Welcome to the Tollytube.
YCP అధినేత జగన్మోహన్ రెడ్డి బాబాయి మాజీ మంత్రి ys vivekananda reddy గుండెపోటుతో తుదిశ్వాస విడిచారు. పులివెందులలోని ఆయన స్వగృహంలోనే ఈ సంఘటన చోటు చేసుకుంది. ఈ రోజు తెల్లవారుజామున ఈ ఘటన జరిగిందని సమాచారం. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డికి vivekananda reddy సొంత తమ్ముడు. ఆయన అకాల అస్తమయం వైసీపీ శ్రేణులను దిగ్భ్రాంతికి గురిచేసింది. ys vivekananda reddyకి ఒక కుమార్తె ఉంది. ఆయన ఆగస్టు 8, 1950లో జన్మించారు. ఆయన వయస్సు 68 సంవత్సరాలు. ys vivekananda reddy సుదీర్ఘకాలం పాటు కాంగ్రెస్ లో కొనసాగారు. ఆయన గతంలో కడప నుంచి లోక్సభ స్థానానికి 2 సార్లు పోటీ చేశారు. పులివెందుల నుంచి 1994లో ఎమ్మెల్యేగా గెలుపొందారు. వైఎస్ రాజశేఖర్ రెడ్డి మరణానంతరం ఏర్పడిన కిరణ్ కుమార్ రెడ్డి నేతృత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వంలో వ్యవసాయ శాఖ మంత్రిగా పనిచేశారు. పులివెందులకు జరిగిన ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ తరపున పోటీ చేసి ఆయన వదిన విజయమ్మ చేతిలో ఓటమి పాలయ్యారు. అనంతరం విభేదాలకు స్వస్తి పలికి కుటుంబానికి దగ్గరయ్యారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. వైసీపీ తరఫున ఆయన పులివెందులలో ప్రచారం కూడా చేశారు. ఓటర్ల జాబితా నుండి తన పేరును తొలగించారని మార్చి 3వ తేదీన పులివెందుల పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు కూడా చేశారు. కాగా ఇప్పుడు ఆయన ఇక లేరని తెలిసి జగన్ కుటుంబం తీవ్ర దిగ్భ్రాంతికి లోనైంది. వైఎస్ కుటుంబంలో ఇప్పుడు పెద్దనగా ఉన్న ఆయన ఇక ఆయన అస్తమయంతో వైఎస్ కుటుంబం ఒక పెద్ద దిక్కుని కోల్పోయిందనే చెప్పాలి. ముఖ్యంగా జగన్ ఈసారి ఎన్నికలకు ఆయనకి కడప జిల్లా బాధ్యతలు అప్పగించారు. రేపటి నుంచి వైసీపీ అభ్యర్థుల లిస్టు ప్రకటన, ఎన్నికల ప్రచారం చేయాల్సి ఉంది. రాజకీయంగా కొంతకాలం కాంగ్రెస్ పార్టీలో ఉన్నా సరే ఆయన వైఎస్ జగన్ కి ఎంతో సన్నిహితంగా ఉండేవారు. అలాంటిది మరో నెల రోజుల్లో ఎన్నికలు ముగిసి తను సీఎం అయ్యే అవకాశం ఉన్న సమయంలో బాబాయికి ఇలా జరగటం జగన్ ని షాక్ కి గురి చేసింది. ఎప్పుడూ నిబ్బరంగా కనిపించే జగన్ కి ఒక్కసారిగా కళ్ళు చెమ్మగిల్లాయని వైఎస్ సన్నిహితులు చెబుతున్నారు. డీలా పడిపోయిన తన కొడుకుని అలా చూసి విజయమ్మకు కూడా కన్నీళ్లు ఆగలేదట. ఏది ఏమైనా ys vivekananda reddy ఆత్మకు శాంతి కలగాలని మనము కోరుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ బటన్తో పాటు పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి.